శుభమస్తు. శ్రీరామ జయం. రామాయ నమః, రామభద్రాయ నమః, రాజీవలోచనాయ నమః, శ్రీమతే నమః, రాజేంద్రాయ నమః, రఘుపుంగవాయ నమః. అష్టోత్తర శతనామావళి చెప్పేటటువంటి సమయంలో ప్రతి నామానికి ఆది ముందుగా ఓం ప్రణవాన్ని చెప్పాలి. అయితే ప్రణవంతో కూడుకున్న నామాన్ని మగవారు మాత్రమే చెప్పాలి అంటుంది ధర్మశాస్త్రం. ప్రణవము ఓం ఈ ధ్వనిని మహిళలు బహిర్గతంగా బయటకు వినిపించే విధంగా ఉచ్చరించరాదు. ఇది ధర్మశాస్త్రపరమైన, ఆయుర్వేదపరమైన, ఆరోగ్య అంశానికి సంబంధించిన ధార్మికమైనటువంటి నియమం, నిరూపింపబడినటువంటి సత్యం. రామచంద్రమూర్తిని స్మరించే సమయంలో రామో రాజీవలోచన అని అంటూ ఉంటాం. ఆ స్వామి నామానికి సంబంధించిన పరమాద్భుతమైనటువంటి స్తోత్రం ఆపదుద్ధారక స్తోత్రం. అలాగే రామ మానస పూజా స్తోత్రం. బ్రహ్మాండ పురాణాంతర్గతమైన ఈ స్తోత్రాన్ని మనం పారాయణ చేసినట్లయితే ఆ రాముని అనుగ్రహం సులభంగా పొందవచ్చు. హృదయే మానసీ పూజా కీదృశీ వావద ప్రభోః ఉపచారై కతిపతై పూజ్యతే రఘునందనః. స్వామిని పూజించేటటువంటి తరుణంలో మనం చేసేటటువంటి 16 ఉపచారాలకు ప్రతీకాత్మకంగా ఈ రామ మానస పూజలో శ్లోకాలన్నీ ధ్యాయామి, ఆవాహయామి ఇలాంటి ఉపచారాలతో కూడుకుని ఉంటాయి. ఇది ఒక స్తోత్రం కాగా రెండవ స్తోత్రం ఆపద ఉద్ధారక స్తోత్రం. ఆ పేరులోనే ఆపదలలో నుంచి మనలను ఉద్ధరించేటటువంటి స్తోత్రం ఇది అనేటటువంటి సందేశం ఉంది. ఈ స్తోత్రములో 32 శ్లోకాలు ఉంటాయి. ఈ స్తోత్రానికి సంబంధించిన ఈ 32 శ్లోకాలకు సంబంధించిన ప్రతి శ్లోకములో ఉండే మొదటి అక్షరం బీజాక్షరంగా గుర్తించిన సనాతన సంప్రదాయం 32 శ్లోకాలలో ఉండేటటువంటి మొదటి అక్షరాలను ఒక మాలికగా చేర్చి మరి ఒక శ్లోకాన్ని మనకు అందించింది. ఆ శ్లోకమే ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదా లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఒక్కొక్క పాదానికి 16 అక్షరాల చొప్పున, రెండు పాదాలలో 32 అక్షరాలు, అర్ధపాదములో 8 అక్షరాలు ఇలా ఉన్నటువంటి ఈ ఛందస్సులో ఆపదామపహర్తారం ఈ శ్లోకం ఎలాంటిది అంటే ఈ 32 శ్లోకాలలో ఉండే శ్లోక ఆది అయిన అక్షరాన్ని జత చేర్చితే, వరుసగా పేర్చితే, కూర్చితే వచ్చిన శ్లోకం ఇది. ఈ స్తోత్రములో మొదటి శ్లోకం ఆపదామపహర్తారం కాగా రెండవ శ్లోకం ఆపద ప అనే అక్షరం ఉన్న కారణం చేత రెండవ శ్లోకము పదాంభోజ రజస్పర్శ పవిత్రమునియోషితే నమోస్తు విష్ణవే తుభ్యం రామాయ పన్నివారిణే. శ్రీరామచరిత్రములో అయోధ్య వృత్తాంతం బాలకాండలో ఉండే రమణీయమైనటువంటి ఘట్టం. రాముని పాదధూళి సోకిన వెంటనే ఒక రాయి నాతిగా మారింది. అలా రామచంద్ర, నీవు నా ఓడలో కాలు మోపినట్లయితే ఈ ఓడ కూడా నాతిగా మారితే నా భుక్తికి కష్టమవుతుంది కనుక నీ పాదములను కడిగిన అనంతరమే నీవు నా ఓడలో కాలు మోపవలసినది. నీ పాదధూళికి అంత శక్తి ఉన్నది అనే గూఢి వాక్యాన్ని స్మరింపజేసే, స్ఫురింపజేసే విధంగా ఈ రెండవ శ్లోకం పదాంభోజ రజస్పర్శ పవిత్రమునియోషితే. అలాగే ఆపద మూడవ అక్షరం ద, దారా నాజక సంకాశ వదనాజ మహౌజసే. ఇంటి యజమాని ఇల్లాలితో ఎలా ప్రవర్తించాలి, పిల్లలతో ఎలా ఉండాలి, కుటుంబ సభ్యులతో ఎలా వ్యవహరించాలి, అధికారితో ఎలా మాట్లాడాలి, వినయాన్ని, వివేకాన్ని, సద్గుణములతో ఏ విధంగా ప్రవర్తనా నియమావళిని ప్రపంచానికి కనిపించే విధంగా ప్రవర్తించాలి, ఇవన్నీ కూడా రామచంద్రమూర్తిని తలుచుకుంటే చాలు మనలో కొద్దో గొప్ప వచ్చి చేరతాయి. ఇది ఆర్ష విజ్ఞానం మనకు బోధించేటటువంటి సున్నితమైన మార్గం. ఒక్కసారి రామా అంటే చాలు మన మనస్సు హర్షపులకాంకితమవుతుంది. మన మనస్సుకు తెలియకుండానే సవ్యమైన ఆలోచనలు వచ్చి చేరతాయి. కనుక ఆపదామ భర్తారం అనేటటువంటి 32 అక్షరాలతో ఉన్నటువంటి ఆపదుద్ధారక స్తోత్రమును ప్రతిరోజు కూడా వింటే, స్తోత్రాలు అనేకం, అందులో ఆపదుద్ధారక స్తోత్రం, అలాగే రామ మానస పూజా స్తోత్రం, ఇలాంటి అనేక స్తోత్రాలను ప్రతిరోజు ఈ రామ నవరాత్రి సందర్భంగా స్మరించుకుందాం. రామ అనుగ్రహంతో మళ్ళీ రేపు కలుసుకుందాం. ఓం శ్రీం రామ్ రామాయ నమః. శ్రీరామ జయం.